Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము మంచి ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ సేల్కు తీసుకొచ్చాము. 3146 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Bachupally village, Bachupally revenue, Medchal Malkajgiri district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ప్లాట్ మనకు 26 గుంటల ల్యాండ్ ఉండే, 26 గుంటలు ఆల్రెడీ నాలా కన్వర్షన్ కూడా చేశారు, గజాలలోకి చేంజ్ అయిపోయింది. టోటల్ వచ్చేసి 3146 గజాలు. ఇది మనకు బాచుపల్లి నుంచి గండి మైసమ్మ వెళ్ళే రోడ్డుకి, అలాగే మియాపూర్ వెళ్ళే రన్నింగ్ రోడ్డుకి ఫస్ట్ బిట్ అవుతుంది. చూడొచ్చు మీరు, వెహికల్స్ అనేది కంటిన్యూగా వెళ్తుంటుంది. ఇది మనకు crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ సైట్ పక్కనే మనకు హైరైజ్ అపార్ట్మెంట్లు అయితే డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన పాత లేఅవుట్ ఒకటి పెట్టాను, అది కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నాలా కన్వర్షన్ చేసిన తర్వాత న్యూ లేఅవుట్ కూడా డైమెన్షన్ కాపీ కూడా పెట్టాను, మీరు చూసుకోవచ్చు. టోటల్ ల్యాండ్ 26 గుంటలు ఉంటే 3146 గజాలు వచ్చింది నాలా కన్వర్షన్ చేశాక. Bachupally road and Gandimaisamma road. Road facing చూసుకుంటే 97.11, ఒక సైడు డెప్త్ 295, ఒక సైడు డెప్త్ వచ్చేసి 337, బ్యాక్ సైడ్లో 89.8 ఉంటుంది. లోపలికి వెళ్తూ ఉంటే డెప్త్ కొంచెం తగ్గుతుంది అనమాట. రోడ్ ఫేసింగ్ 97, డెప్త్ లాస్ట్కి వచ్చేసి 89 ఉంటుంది బ్యాక్ సైడ్లో. మనకు ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1,50,000 గజం ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు చాలా ఛాన్స్ ప్రాపర్టీ అనమాట. ఇది నాలా కన్వర్షన్ కూడా కంప్లీట్ అయింది. మనకు నియర్ బైలో హై రైజ్ అపార్ట్మెంట్లు అయితే కడుతున్నారు. ఈ బ్లూ షీట్స్ అయితే మనకు బార్డర్ అనమాట. ఈ బ్లూ షీట్ బార్డర్ ఎక్కడ వెనక సైడ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మన ప్లాట్ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే అక్కడ చెట్ల వరకు వస్తుంది, ఆ కారు ఉన్నంత వరకు. ఇది ఎనీ అపార్ట్మెంట్ డెవలప్మెంట్ కానీ, ఎనీ స్కూల్ కానీ, కాలేజ్ కానీ, లేదంటే ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కోసం కానీ, లేదంటే ఎనీ కమర్షియల్ యాక్టివిటీస్ కోసం చాలా సూటబుల్ అవుతుంది. ఈ ప్లేస్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది బాచుపల్లిలో. ఓకేనా? బాచుపల్లి నుంచి గండిమైసమ్మ వెళ్ళే రోడ్డుకి మార్కెట్ ప్రైస్ అయితే 1,50,000 ఉంది గజము. మినిమం 1,20,000, 1,30,000, 1,50,000 వరకు గజం ఉంది. కాకపోతే ఈ ఓనర్ వాళ్లకు అమౌంట్ అర్జెంట్ ఉండడం వల్ల 75,000కే అమ్మి పెడుతున్నారు, 75,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకు ఆఫ్ రేట్లో వస్తుందన్నమాట. మార్కెట్ రేట్ కంటే ఆఫ్ రేట్లో. ఇప్పుడు అక్కడ 1,50,000 గజం ఉందంటే 75,000కు వస్తుంది, 1,40,000 ఉందంటే 60,000కు వస్తుంది. ఛాన్స్ ప్రాపర్టీ ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
1,50,000 గజం ఉన్నది 75,000కు వస్తుందంటే అర్థం చేసుకోండి. Crystal clear property. Owner వాళ్ళకు డబ్బులు అవసరం ఉండడం వల్ల మనకు 75,000కు వస్తుంది. అది కూడా ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. వాళ్ళకు పేమెంట్ తొందరగా కావాలి, స్పాట్ పేమెంట్ చేసే వాళ్ళకి ఇంకా కొంచెం నెగోషియబుల్ కూడా చేస్తారు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి friends. Thank you, thank you for watching this video, friends.